హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి బీరకాయ కోడిగుడ్డు కర్రీ. బీరకాయతో ఎప్పుడూ చేసే పచ్చడి, కర్రీ, ఫ్రై కాకుండా ఇలా ఎగ్ వేసి డిఫరెంట్గా ట్రై చేయండి. అన్నం, చపాతీ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆనియన్స్ త్వరగా మగ్గాలి అంటే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకొని బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బీరకాయతో ఏ రెసిపీ చేసుకున్నా సరే కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బీరకాయ కొంచెం తియ్యగా ఉంటుంది కాబట్టి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యాక 1 టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 కోడిగుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలి.
ఇలా కోడిగుడ్లను వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా మూత పెట్టి 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఎగ్ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కర్రీ అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇలా తయారు చేసుకున్న కర్రీని అన్నం, చపాతీ, రోటీ వేటిలోకి తీసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేణుకాస్ కలినరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.